హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారండి? ఈరోజు గోధుమ పిండితో బిస్కెట్లు చేస్తున్నానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు పంచదార పౌడర్, ఒక స్పూన్ నెయ్యి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, పిండి కలుపుకోవడానికి సరిపడా వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ అండి. పిండి ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ముందుగా గోధుమ పిండిని నీట్గా జల్లించుకోవాలండి. ఇది జల్లించుకున్నాను, ఒక గిన్నెలో వేసుకుందాం. అలాగే పంచదార పౌడర్ అండి. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు పంచదార పౌడర్ తీసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలండి. అందుకని వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేస్తున్నానండి. ఇదిగోండి, వాటర్ కూడా చాలా తక్కువ పడతాయండి. కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఇదిగోండి, గట్టిగా ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది పది నిమిషాలు నానాలండి. పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక చపాతీలాగా వన్ ఇంచ్ మందాన చేసుకుందామండి. ఫస్ట్ కొంచెం గోధుమ పిండి ఇలా వేసుకోవాలండి. ఈ ముద్దను ఇలా వేసుకుని పైన కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చపాతీలాగా మందంగా ఒత్తుకోవాలండి. ఇవి స్నాక్స్ కింద చాలా బాగుంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ షేప్ ఉన్న మూతలు కానీ గ్లాసులతో కానీ కట్ చేసుకోవచ్చండి.
మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్తో కట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇవి పెద్దగా ఉన్నాయి కదండి, అందుకని మధ్యలో కట్ చేస్తున్నాను. ఇలా మనకి నచ్చిన షేప్లో కోసుకున్న తర్వాత కట్ చేసుకున్నాక ఇలా తీసేసుకోవాలండి. ఇదిగోండి, ఇవి వన్ బై వన్ ఒక ప్లేట్లో వేసుకుందామండి. చూసారండి, మనం ముందు గోధుమ పిండి వేసుకుని చపాతీ ఈజీగా వస్తాయండి, అంటుకోకుండా ప్లేట్కి. మళ్ళీ ఇలా ఉంది చూసారా, మనం కట్ చేసుకున్నాక మిగులుద్ది కదండి. ఇది మళ్ళీ మనం చపాతీలా చేసుకుని మళ్ళీ కట్ చేసుకోవాలండి మనకు నచ్చిన షేపు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. మనం ఎంత గట్టిగా కలుపుకుంటే పిండి అంత ఈజీగా వస్తాయండి. చూసారా, మూతకే వచ్చేస్తున్నాయి. అయ్యో, ఇంకా మనం తీసుకునే పని ఉండదండి. ఇలా డిఫరెంట్ షేపుల్లో చేసి చేయడం వల్ల పిల్లలు కూడా చూడడానికి నచ్చి చాలా ఇష్టపడతారండి.
ఇదిగోండి, డిఫరెంట్ షేపుల్లో కట్ చేశానండి బిస్కెట్లని. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత బిస్కెట్లు వన్ బై వన్గా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందామండి. డైరెక్ట్ ఆయిల్లో వేయకుండా గరిటె పెడతానండి. గరిటె మీద వేసి అప్పుడు వేస్తాను. ఇదిగోండి, ఆయిల్ వీటెక్కింది కదా. ఇప్పుడు మనం గరిటె పెట్టుకోవాలండి. ఫస్ట్ గరిటె పెట్టుకుని దాని మీద ఇలా బిస్కెట్స్ వేసుకుని ఆయిల్లో తగిలేటట్టు ఇలా ముంచాలి ఫస్ట్. ఇప్పుడు వేసేసుకోవాలండి. వన్ బై వన్ను ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడు. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అండి. తక్కువ టైంలో స్నాక్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటాయండి. చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయండి. ఇదిగోండి, ఇలాగా బాగా వేగిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ ఏమి లేకోకుండా మూగుట్లో ఇలాగా అనేసి ఇదిగోండి ప్లేట్లో తీసేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ ఈ విధంగా వేపుకున్నాక అప్పుడు మూకుట్లో వేసుకుందాం. విధంగా అన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా చేసుకునే గోధుమ పిండి బిస్కెట్లు రెడీ అయ్యాయి. డిఫరెంట్ షేపుల్లో చేసాను, చూసా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.